నమస్తే అండి, నా పేరు రవివర్మ, జిల్లా పిఎంపి అసోసియేషన్ ఉపాధ్యక్షుడిని, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ. రేపు జరగబోయే మహాసభ ఇందిరా పార్క్ దగ్గర RMP PMP వ్యవస్థను కాపాడుకోవాలని ఇప్పుడున్న గవర్నమెంట్కు, గతంలో ఉన్న గవర్నమెంట్కు అందరికీ విన్నవించుకున్నాం. ఈ సభ ఉద్దేశం ఏంటంటే, RMP పిఎంపీల మీద దాడులు చేసి వాళ్ళ బ్రతుకు తెరువును, వాళ్ళ జీవన గమనాన్ని, వాళ్ళ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. మరి ఇలాంటి ఆర్ఎంపీలు పిఎంపీలు కొన్ని వందల సంవత్సరాల నుంచి పల్లెటూళ్ళలో సేవ చేస్తున్నారు. మరి వాళ్ళను ఉన్నదా ఉన్నప్పటికీ ఇప్పుడు వాళ్ళను వాళ్ళ బ్రతుకు తెరువు కోసం బంద్ చేస్తే వాళ్ళ జీవనోపాధి ఎలా గడపాలి? నిజంగా చెప్పాలంటే ఇంతమంది ఆర్ఎంపీలు, ఒక యాభై వేల ఆర్ఎంపీలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఆ ఆర్ఎంపీలు గవర్నమెంట్కి ఇంకా సేవ చేస్తున్నారు, గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నారు. ఉద్యోగం లేకుండా మా సెల్ఫ్ ప్రతిపాదనతో మేము గ్రామాలలో సేవ చేస్తూ మా కుటుంబాన్ని మేము బ్రతికిస్తున్నాం.
కాబట్టి ఈరోజు ఈనాటి RMP పిఎంపీల మీద, గ్రామీణ వైద్యుల మీద టిహెచ్ఎంసి దాడులు ఆపి మాకేదన్నా ప్రత్యామ్నాయం చూపించాలని గవర్నమెంట్కు మేము విన్నవించుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా RMP PMP వ్యవస్థ లేకుండా చేస్తా అని టీఎంసీ వాళ్ళు అంటున్నారు. సంతోషమే. ప్రతి ఒక్క విలేజ్లో RMP డాక్టర్లు ఉన్నప్పటికీ ప్రతి ఒక్క విలేజ్లో ఎంబీబీఎస్ డాక్టర్ని ఒక ఇద్దరిని పెట్టండి, ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఇచ్చి మీరు పెడితే మేమే తప్పుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక RMP PMP వ్యవస్థ ఐఎంఏ డాక్టర్లు అక్కడ ఇంజక్షన్లు రాసిస్తే, వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ పెడితే మరి పల్లెటూళ్ళకు ఎవరు వచ్చి చేస్తారండి? ఇప్పటికీ గల్లీ బస్తీ దవాఖానలు ఉన్నప్పటికీ కూడా చాలామంది ప్రైవేట్ను ఎందుకు ఆశ్రయిస్తున్నారు? మరి మీ వ్యవస్థ కరెక్ట్ లేకనే కదా. మరి మాకు ఒకవేళ మాకు ఆర్ఎంపీలను పిఎంపీలను బంద్ చేస్తే మా రెండో యుద్ధం మీ మీదనే. ఏ హాస్పిటల్ ఎలా నడుస్తుంది, ఏ హాస్పిటల్ ఏ విధంగా పోతుంది, ఎవరికి ఏమి ఇస్తున్నారు, అప్పుడు మీ యుద్ధంతో మేము స్టార్ట్ అవుతాం. ఎందుకంటే మాకు ఎట్లాగో పని ఉండదు, మాకు మీరు కూడా పని కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ సభను ఉద్దేశి మన తెలంగాణ యావత్తు ఎవరున్నా సరే RMP PMP సంఘాలు అందరు కలిసి సంఘటితమై మన బాధలు గోడలు తెలుసుకోనీకి మనం హైదరాబాద్ చలో హైదరాబాద్ ప్రోగ్రాం పెట్టాము. ఆ ప్రోగ్రామ్ని హైదరాబాదులో ఇందిరా పార్క్ దగ్గర మన బాధలు గోడలు గోడలు మన ప్రభుత్వానికి వినిపిద్దాం. మన RMP PMP కష్టాలు తీరాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా RMP PMP సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రతి ఒక్క ఏ సంఘాలు ఉన్నా కానీ అందరము కలిసికట్టుగా ఉండి పోరాడదామని మీ అందరికీ నమస్కరిస్తూ చెప్పుతున్నాను. జై PMP, జై RMP.
General secretary. గత ఆరు మాసాలు ఎనిమిది మాసాల నుంచి జరుగుతున్న జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని దయచేసి దీన్ని చలో RMP హైదరాబాద్ అనే ప్రోగ్రాం రేపు పద్దెనిమిది నాడు ఉదయం పది గంటలకు హైదరాబాద్లో మనకు అక్కడ ఒక పెద్ద మహాసభ జరపడం జరుగుతుంది. ఆ సభకి నిజామాబాద్ జిల్లా నుంచే కాకుండా రాష్ట్రం మొత్తంలో అన్ని తెలంగాణలో ఏ ఎన్ని జిల్లాలు ఉన్నాయో ఎన్ని సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ అక్కడికి రావడం జరుగుతుంది. దేనికోసం అని అంటే ఇది ఒక నా కోసము మీకోసం మా మా అందరి కోసం అని కాదు, ప్రతి ఒక్క మా RMP PMP మిత్రుడు పల్లెటూళ్ళల్లో తాండాలలో చేసినటువంటి వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రేపు ప్రతి ఒక్కళ్ళు పద్దెనిమిది నాడు ప్రతి ఒక్కరు దయచేసి అందరికీ విన్నవించుకుంటూ ఏంటంటే ప్రతి ఒక్కరు హైదరాబాద్ మీటింగ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది నా ఒక్కళ్ళు నీ ఒక్కళ్ళే కాదు, ఒక సంఘం అని కాదు, మనం అందరం ఒకటే కోలికలో ఉన్నాం, మనం అందరం ఒకటే చెట్టు కింద ఉన్నాం, మనం అందరం RMP పిఎంపిగా చేస్తున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళ సమస్య కాబట్టి రేపు అందరూ స్వచ్ఛందంగా ఇందిరా పార్క్కి రావాల్సిందిగా కోరుకు కోర్చు. అయితే ఇది ఏంటంటే దీంట్లో భాగంగా గవర్నమెంట్కి వ్యతిరేకమని కాదు, ఏం కాదు, మన ఏ ఏదైతే మొన్న మన శంకర్ ముదిరాజన్న, పుల్గం మోహన్ గారు, మరి వీళ్ళంతా చేసినటువంటి రాష్ట్ర నాయకులు చేసినటువంటి దామోదర్ రాజనరసింహులు ఆరోగ్య శాఖ మంత్రిని కానీ, తర్వాత ఎవరైతే మనకి తెలంగాణ రావడానికి ముఖ్యంగా ముఖ్య పాత్ర పోషించినటువంటి కోదండరాం సార్ కానీ, తర్వాత అట్లనే మన బ్రహ్మానందరెడ్డి సార్ కానీ, తర్వాత అట్లనే రమేష్ సార్ కానీ, ఇట్లా ఇంకా కొంచెంమంది మన నాయకులు ముందు ఉండి గత వారం పది రోజులు పదిహేను రోజులుగా హైదరాబాద్లో వాళ్ళతోని గవర్నమెంట్ రా దామోదర్ రాజనరసింహతోని అండ్ మహేష్ ఏదైతే పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడో మహేష్ కుమార్ గౌడ్తోని, తర్వాత ఏ ఏ మంత్రులు ఉన్నారో శ్రీధర్ బాబు, వీళ్ళందరినీ సంప్రదింపులు జరిపిన తర్వాత ఇక్కడ ఒక మహాసభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మహాసభ ఏర్పాటు ఎందుకోసం అని అంటే ఏదైతే మన RMP PMP ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఏమున్నాయి, మన ఆవేదన ఏంది అనేది గవర్నమెంట్ మనల్ని చూస్తుంది కాబట్టి దీని ద్వారా మీడియా ద్వారా మన జనాల ద్వారా అందరికీ గవర్నమెంట్కి ఒక మెసేజ్ పోతుంది. మేము ఇన్ని వేల కుటుంబాలు ఉన్నాయి, ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం, మా పరిస్థితి మా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి, మాకు వాళ్ళకి భార్య పిల్లలు ఉన్నారు, దాదాపు ఒకరోజు బ్యాగు పట్టుకొని పోతే కానీ పూట గడవనటువంటి ప్రాక్టీషనర్స్ ఉన్నాం. దయచేసి దాన్ని సీఎం గారు మరియు మంత్రులు, మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వానికి మా గో మా గోడు విన్నవించాలా విన్నవించాలనే దాని ప్రకారంగానే ఈ సభ మేము అక్కడ పెట్టడం జరుగుతుంది. ఏదో గవర్నమెంట్ వ్యతిరేకం కాదు, ఏది కాదు. గత ప్రభుత్వాలు మమ్మల్ని బాగా దీనంగా చూసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ సభ ద్వారా మాకు ఏదన్నా ఏదో కొంచెం మాకు ఏదైతే అది ట్వెల్వ్ సెవెంటీ త్రీది అది ఏదైతే జీవో ఉందో అది మాకు కొంచెం సర్టిఫికేట్ ఇచ్చి మాకు కొద్దిగా చట్టబద్ధత కల్పించాలని, దాంతోపాటు మేము ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నామో ప్రథమ చికిత్స చికిత్సనే చేస్తున్నాం కాబట్టి ఇన్నేళ్ల నుంచి మీరు చూస్తూ ఉన్నారు. దయచేసి టీహెచ్ఎంసీ వాళ్ళు కూడా గమనించాలా దీంట్లో, తర్వాత తర్వాత ఐఎంఏ వాళ్ళు కూడా దా గమనించాలా మా పరిస్థితులు ఏంది, మేము ఏంది అనేది. ఎందుకంటే మేము మీ పిల్లలం కాబట్టి, మీ మీరు మా తండ్రుల మాదిరి కాబట్టి, మా తల్లిదండ్రులు కాబట్టి మాకు మాకేందనంటే మేము మీ పిల్లలమే కాబట్టి దయచేసి మాది కొంచెం చూస్తారని, అంతేకాకుండా రేపు జరిగేది ఏదైతే సభ ఉందో మా మేము ఇంతమంది ఉన్నాం, మా పరిస్థితులు ఏంది అనేది ఒకసారి గవర్నమెంట్కి తెలుప తెలపాలనే ఉద్దేశంతోనే తప్ప వేరే ఏ ఉద్దేశం లేదు. దయచేసి దానికోసం మన సభ్యులు ఏ సంఘమైనప్పటికీ ఏదైనా మనం, ఎందుకంటే అందరం ఒకటే చెట్టు కింద ఉన్నాం, ఆర్ఎంపీ పిఎంపీగా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇది ప్రతి ఒక్క సమస్య కాబట్టి అందరు కదలి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సభ్యులందరికీ మరియు జిల్లాలో ఉన్నటువంటి మండల అధ్యక్షుల, కార్యదర్శులు మరియు సభ్యులు మరియు రా మన జిల్లాకు సంబంధించినటువంటి కార్యవర్గం కానీ, ఇతర జిల్లాల సంఘ నాయకులు కానీ, మెంబర్స్ కానీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాం. ఎందుకంటే ఇది మన పరిస్థితి కాదు, మన RMP PMP చేసి చేసే వాళ్ళందరి పరిస్థితి కాబట్టి దీన్ని అందరు దృష్టిలో పెట్టుకొని ఈ వేరే ఏమనుకోకుండా, వేరే అనేతగా భావించకుండా అందరూ వచ్చి ఈ సభను విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటూ జై పిఎంపి, జై RMP.
RMP
RMP చలో హైదరాబాద్ చలో, పిఎంపి చలో హైదరాబాద్ చలో.
హైదరాబాద్ చేలో.
Thank you, thank you very much.
P M P association జిల్లా ఉపాధ్యక్షుడిని, స్టేట్ జాయింట్ సెక్రటరీ. మా పిఎంపిల మేము గత వంద సంవత్సరాల నుంచి గ్రామీణాలలో పేదలైనటువంటికి వైద్యం చేస్తూ ఒక నిరుద్యోగంగా వాళ్ళకు.